కూటమి ప్రభుత్వం వంద రోజుల పరిపాలనను ప్రజలకు వివరించే కార్యక్రమంలో భాగంగా కాకినాడ రూరల్ కరప మండలంలో ఇది మంచి ప్రభుత్వం ప్రజా వేదిక కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. కరప మండలం కరప గ్రామం శ్రీ చిరంజీవి కళ్యాణ మండపం నందు ఇది మంచి ప్రభుత్వం అనే పేరుతో వంద రోజుల పరిపాలనలో రాష్ట్ర ఎన్డీఏ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు, అభివృద్ధి కార్యక్రమాలు, సాధించిన ప్రగతి గురించి ప్రత్యక్షంగా ప్రజలకు వివరించే కార్యక్రమంలో భాగంగా నిర్వహించిన ప్రజా వేదిక కార్యక్రమంలో కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పంతం నానాజీ మాట్లాడారు. ఈ ప్రజా వేదిక కార్యక్రమంలో సంబంధిత శాఖల అధికారులు, మాజీ మంత్రి Chikkala Ramachandrarao, T D P Kakinada rural coordinator Pilli Ananthalakshmi Satyanarayanamurthy దంపతులు, co coordinator Katakamsetti Bobby, Nurukurthi Venkateswararao, Penke Srinivas Baba, doctor Chappidi Venkateswararao, గ్రామ సర్పంచ్ ఆశా జ్యోతి, జనసేన పార్టీ కరప మండల అధ్యక్షులు బండారు మురళి, టీడీపీ మండల అధ్యక్షులు దేవు వెంకన్న, జనసేన పార్టీ నాయకులు భోగిరెడ్డి కొండబాబు, కరప గ్రామ పార్టీ అధ్యక్షులు హరిప్రసాద్, రాష్ట్ర జనసేన పార్టీ సహాయ కార్యదర్శి భోగిరెడ్డి గంగాధర్, యాళ్ల పండు, ముద్రగడ రమేష్ ప్రకాష్ గౌడ్, సర్పంచ్లు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, మండల, గ్రామస్థాయి జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ ప్రతి కార్యక్రమం కూడా ఖచ్చితంగా చేయబోతున్నాను. ప్రతి ఒక్కటి ఏదైతే వాగ్దానం చేశారో అది కోఆర్డినేటర్లు చెప్తారు. ఏదైతే వాగ్దానం చేశారో ప్రతి వాగ్దానం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నెరవేర్చుకోబోతా ఉన్నారు. అది మీ ద్వారా ప్రజలకు వెళ్ళాలని చెప్పి మిమ్మల్ని అందరినీ ప్రత్యేకంగా ఆహ్వానించి, ఎందుకంటే నిత్యం మీరంతా ప్రజల్లో ఉన్నటువంటి మనుషులు, మీ ద్వారా అన్ని విషయాలు వెళ్ళాలన్నది చెప్తాను. తర్వాత వస్తే ముందు టైలెండ్, మన కరపంటే టైలెండ్. వరద వస్తే ముప్పు మనకే, కరువు వస్తే నీరు మనకు రాదు. రెండింటికి కూడా ఆ రెండు ఏం జరిగినా సరే మన ఈ కరప మండలం బలి చూసిన పరిస్థితి. మొన్న మేమంతా కలిసి మా సొంత ధనంతో పదహారు లక్షలు పదిహేడు లక్షల రూపాయలు సుమారు పెట్టి కాలువలన్నీ కూడా, మురుగునీరు కాలువలన్నీ కూడా తవ్వించడం జరిగింది రెండు మండలాల్లో కూడా. దానివల్ల మనం కొన్ని వందల ఎకరాలు ముప్పు అవ్వాల్సిందే, ఇవాళ పది ఎకరాలు, పదిహేను ఎకరాలు, వంద ఎకరాల లోపు ముప్పుతోటి, అది కూడా ఒక రోజుతో నీరు కింద దిగిపోయి జరిగినట్టు. దాని అందరికీ కూడా ఈ కూటమిలో ప్రతి ఒక్కరూ కూడా భాగస్వామ్యం పొందారు కాబట్టి వీళ్ళందరికీ కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
అలాగే గ్రామీణ సదుపాయాలు, మౌలిక సదుపాయాలు, నేను పదే పదే మౌలిక సదుపాయాలు అంటే నేను ఎలక్షన్లో తిరిగి నేను మీకు మళ్ళీ మాణిక్యాలు మౌలిక సదుపాయాలే కల్పిస్తానని చెప్పి ప్రతి చోట కూడా నేను చెప్పడం జరిగింది. ఆ మౌలిక సదుపాయాలకి ముప్పై నాలుగు కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేయమని సిఫార్సు చేయమని ఆల్రెడీ పద్దెనిమిది కోట్ల రూపాయలు మంజూరు అయినాయి, శాంక్షన్ అయ్యి అవన్నీ త్వరలో పనులన్నీ మొదలు పెట్టబోతామని చెప్పి తెలియజేస్తాను. తాగునీటి సమస్యలు పరిష్కారం చేయాలనే ఉద్దేశంతో నూట పద్నాలుగు ఓహెచ్ఎస్ఆర్ ట్యాంకుల్ని నేను అధికారం చేపట్టేసరికి మేము ప్రతి వాటర్ ట్యాంకులో కలుషితమైన నీరు, సరైన మంచినీరు ఎక్కడ ఉండేది కాదు. మొన్న నూట పద్నాలుగు ట్యాంకుల్ని క్లీనింగ్ చేసి క్లోరినేషన్ చేసి ఏ రోజు ఐదు సంవత్సరాల్లో ఏ రోజు ఎవరు ట్యాంక్ పైకి ఎక్కిన పాపాన్ని పోలేదు, దాన్ని శుభ్రం చేసిన పాపాన్ని పోలేదు, దాన్ని చేయమని అధికారుల మీద ఒత్తిడి తెచ్చిన పాపాన్ని పోలేదు ఎవరు. మేము అధికారులు చెప్పగానే ఇద్దరు ఎంపీడీఓలు కూడా నూట పద్నాలుగు ట్యాంకులు రెండు రెండు మండలాల్లో కలిపి నూట పద్నాలుగు ట్యాంకులు శుభ్రం చేసి క్లోరినేషన్ చేసి ఆ ట్యాబ్లెట్లు వేసి మంచినీరు తయారు చేసింది. అలాగే మీ కరప గ్రామంలో అక్రమంగా మంచినీళ్ళు రాజేశ్వరం అవన్నీ కూడా అక్రమ కట్టాలని కట్టివేసి పైప్ లైన్ సరి చేయడం జరిగింది. అలాగే ముప్పై లక్షల రూపాయలతో ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్న అంగన్వాడీ సెంటర్లు అన్నింటికీ కూడా మీ అంగన్వాడీ సెంటర్లు అన్నింటికీ కూడా మీకు ఓవర్ హెడ్ ట్యాంకులు పెట్టి మీకు మంచినీరు వచ్చేటట్టు, అట్లాగే బాత్రూంలో కూడా నీళ్ళు వెళ్ళేటట్టు పైప్ లైన్ చేసేటట్టు త్వరలో మొదలు పెట్టబోతామమ్మా. ఈ వారం పది రోజుల్లో స్టార్ట్ చేసేస్తాం పనులు. ప్రతి అంగన్వాడీ సెంటర్లో మీకు ఇప్పుడు తప్ప ఎప్పుడన్నా ఏ ప్రభుత్వం మీ మీ గురించి పట్టించుకుందా? మీకు నీళ్లు ఉన్నాయా లేదా, మీకు బాత్రూంలో నీళ్ళు ఉన్నాయా, తాగడానికి నీళ్ళు ఉన్నాయా, ఎవరన్నా పట్టించుకున్నారా అమ్మా? చెప్పండి అమ్మా. అలాగే కాకినాడ దగ్గర ఉన్నటువంటి విలీన గ్రామాలని పంచాయతీలో ఉంచాలా, మున్సిపాలిటీలో కలపాలా, అసలు ముందు దానికి ప్రజాప్రతినిధులు కావాలా అన్న దాని మీద ఒకసారి మీటింగ్ ఇచ్చి మీరు అందరూ కలిసి ఒక నిర్ణయానికి రాబోతా ఉన్నాం. దీపావళి కానుక మీ అందరికీ రేపు ఏస్తున్నారమ్మా గ్యాస్. మీకు ఇచ్చిన మాట ప్రామిషన్లో గ్యాస్ ఒకటి, ఉచిత బస్సు ఒకటి, పదిహేను వందల రూపాయలు ఒకటి, ఈ ఒకటి దాని తర్వాత ఒకటి వరుస వరుసగా ఈ రెండు నెలల్లో మీకు పండగ వచ్చేసరికి ఇవన్నీ పూర్తయిపోతాయమ్మా. చాలా సగౌరవంగా నిలబడి చెప్పగలుగుతున్నాను మా నాయకులు చేస్తున్నటువంటి పనులకి. అలాగే ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన కొనసాగగా కొన్ని సమీక్షలు జరిపి చేయాలని చెప్పి కలెక్టర్ గారిని నివేదిక సమర్పించడం జరిగింది. అలాగే చంద్రన్న కానుక చేతులు ఎత్తారా? మందిరంలో ఎవరైనా చేయెత్తండి.
తొంభై తొమ్మిది రూపాయలకే నాణ్యమైన నిప్పు. గ్రామ పంచాయతీలో ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులు తీసుకొచ్చి గాంధీజీ గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే కోరుకుంటున్నారో గ్రామ స్వరాజ్యం, ఆ గ్రామ స్వరాజ్యం వచ్చేటట్టు పాలనాధికారం అంతా చేద్దామని అనుకున్నాం. మేము ఇప్పుడు చెప్తా ఉన్నాం, మనకి జనసేన పార్టీకి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ పెద్దగా ఎంపీటీసీలు లేరు, సర్పంచులు లేరు పెద్దగా. మాకేదో ఇద్దరు సర్పంచులు ఉన్నారు ఈ మండలం అంతా కలిపి. కానీ నాలుగు ఇచ్చినప్పుడు ఆయన రాష్ట్రంలో ఆయన కరువు డబ్బు ఇచ్చినప్పుడు నాలుగు వందల మందికి కూడా సర్పంచ్ మన వాళ్ళు లేరు అని తెలిసి కూడా గ్రామానికి మంచి జరగాలని ఉద్దేశంతో లక్ష రూపాయలు పవన్ కళ్యాణ్ గారు ఆయన ధన్యవాదాలు తెలియజేయాలని తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఇటీవల వరద వరద ముంపు ప్రాంతాల్లో, అలాగే కాకినాడలో బోట్ క్లబ్ లో లైట్లు పునరుద్ధరణ, విశ్రాంతి తీసుకోవడానికి బల్లల ఏర్పాటు, రిటైర్డ్ ఎంప్లాయీస్ అందరికీ కూడా ఏదైనా ఒక ఏర్పాటు చేయాలి. ఇదే కరప ఊర్లో కూడా ఏదైనా స్థలం ఉంటే ఖచ్చితంగా ఏదైనా పార్క్ ఉన్నా దానికి వాకింగ్ ట్రాక్ అవి పెట్టి పరిశీలన చేసి ఖచ్చితంగా దీన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి కరపని ఆల్మోస్ట్ కరప అన్నది ఆలోచించుకుంటే వెళ్తే మనకి ఐదారు సంవత్సరాల్లో కాకినాడ కరప కూడా కలిసిపోతాయి. అటువంటి వాతావరణం ఇవాళ కనబడుతూ ఉంది. కాబట్టి చాలా మంది రిటైర్డ్ పీపుల్ అందరూ కూడా అలాగా అక్కడ ఖరీదు ఎక్కువగా ఉంది కాబట్టి ఇటే పక్క వద్దామని ఆలోచనలో ఉంటారు. కాబట్టి కరపని మనం బ్యూటిఫికేషన్ లో చాలా అందంగా తయారు చేసుకోవాలని చెప్పి దానికి మీరు అందరూ సహకరించాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను.